పొన్నియన్ సెల్వం మూవీ విడుదలకు సిద్ధమైంది. వచ్చే వారమే వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. అది కూడా విక్రమ్ వేదాతో పోటీ పడుతోంది. విచిత్రంగా ఈ రెండు సినిమాలు సొంత గడ్డ మీద తప్ప పరాయి మార్కెట్లో హైప్ ని క్రియేట్ చేయలేకపోతున్నాయి. అలా అయితే పాన్ ఇండియా మార్కెట్ సాధ్యమయ్యేదెలా? Take a look.
Ponniyin Selvan వచ్చే వారం వరల్డ్ వైడ్గా విడుదల కాబోతున్న పాన్ ఇండియా మూవీ. కానీ ఎక్కడ కూడా ఆ హడవుడి లేదు. ఎంత ప్రమోట్ చేసినా పెద్దగా హైప్ క్రియేట్ కావట్లేదు. సౌత్ నుంచి పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపే సినిమాల లిస్ట్ పెరిగిన టైంలో పొన్నియన్ సెల్వం వస్తుండటం కలిసొచ్చే అంశమే. కానీ ఎందుకో ఈ సినిమా అనుకున్నంతగా పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ అటెన్షన్ ని లాక్కోలేకపోతోంది. ఈ నెల 30న అంటే వచ్చే వారమే ఈ మూవీ విడుదల కాబోతోంది. టీజర్, సాంగ్స్, ట్రైలర్ ఏవి కూడా హైప్ ని క్రియేట్ చేయలేకపోయాయి. ఇక ఫిలిం టీమ్ ప్రమోషనల్ ఈవెంట్లో కూడా అంత ఊపు కనిపించట్లేదనే కామెంట్లే పెరిగాయి. పొన్నియన్ సెల్వం సౌత్లో తప్ప నార్త్లో అంత బజ్ క్రియేట్ చేయలేకపోతోంది. సౌత్లో కూడా కోలీవుడ్, మల్లువుడ్లోనే సందడి కనిపిస్తోంది. ఇక తెలుగు, కన్నడ రాష్ట్రాల్లో అంత ఊపు లేదు. అలాగే హిందీ విక్రమ్ వేద నార్త్లో తప్ప సౌత్లో ఎక్కడా సందడి పెంచేలా లేదు. ఆ హైప్ లేదు, ఆ ఊపు రావట్లేదు. విక్రమ్ వేద మూవీ తమిళ్ విక్రమ్ వేదాకి హిందీ రీమేక్. అందుకే హిందీ విక్రమ్ వేద మీద కోలీవుడ్లో ఆసక్తి లేదు. తెలుగు, మలయాళ జనం కూడా ఆల్రెడీ చూసి ఉండటం వల్ల సౌత్లో హిందీ విక్రమ్ వేద మీద పెద్దగా అంచనాల భారం పెరుగుతున్నట్టు లేదు. విక్రమ్ వేద టీజర్ పేలింది. హృతిక్ లుక్ కిక్కిస్తోంది. ట్రైలర్ కూడా దుమ్ము దులిపింది. ఓ రకంగా చూస్తే పొన్నియన్ సెల్వన్ ప్రతి ప్రోమోకి సోసో రెస్పాన్స్ వస్తాయి. విక్రమ్ వేద టీం ఏం వదిలినా వైరల్ అవుతూ వచ్చింది. అదొక్కటే ఈ రెండు సినిమాల మధ్య తేడా. విక్రమ్ వేద పాన్ ఇండియా మూవీనే, కానీ నార్త్లో తప్ప సౌత్లో పెద్దగా హైప్ లేదు. అలానే పొన్నియన్ సెల్వం కూడా పాన్ ఇండియా ప్రాజెక్టే. ఈ సినిమాకు తమిళనాడు, కేరళలో తప్ప మరెక్కడా హైప్ క్రియేట్ కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్లో ఒకేసారి ఫైట్ చేయాల్సి వస్తోంది.